Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేశారా? అసలు ప్రార్థన చేయాలంటే చాలా కష్టంగా ఉందా? దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఖచ్చితంగా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. కాబట్టి దేవుడి ఉదయకాల సమయంలో ప్రార్థనా పరులుగా మనల్ని బలపరచాలని ఆశపడుతున్నాడు. మనలో కొంతమందికి ప్రార్థన చేయాలని ఆశ ఉంటుంది, కానీ చేయలేని పరిస్థితి. కొంతమంది ప్రార్థించేవారుగా ఉంటారు, వారిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. కొంతమంది అసలు ప్రార్థన అంటేనే ఇష్టం లేని వారుగా ఉంటారు. ఉదయకాల సమయంలో ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ప్రార్థనా జీవితం చాలా అవసరము జీవితానికి. ప్రియమైన వారలారా, ఈ ఈ ఈ బ్రతుకుకు, ఈ దేహానికి గుండె ఎలాంటిదో ఆత్మీయ జీవితానికి ప్రార్థన అలాంటిది, ఊపిరి లాంటిది. ప్రార్థన లేదా పడిపోతావు, ప్రార్థన లేదా దీవించబడలేవు. ప్రార్థనకు చాలా ప్రాధాన్యతనిచ్చేవారుగా ఉండాలి. ఉదయకాల సమయంలో ప్రార్థనలో కలిగి ఉండవలసిన మూడు, ప్రార్థనా పరుడుగా జీవించవలసిన మనకు కావాల్సినటువంటి మూడు అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. కొలసి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. ప్రార్థనలో అంట పౌలు అంటున్నాడు, నిలకడగా ఉండాలి, నెంబర్ 1. నెంబర్ 2, ప్రార్థనలో ఎప్పుడు కృతజ్ఞత గలవారై ఉండాలి. నెంబర్ 3, ఎప్పుడు ప్రార్థించుటకు మెలకువగా ఉండాలి. నెంబర్ 1, ప్రార్థనలో నిలకడగా ఉండాలి. ఒకప్పుడు ప్రార్థించి ఇంకొకసారి పడిపోయేటట్లు కాదు, నిలకడైన ప్రార్థన జీవితం. ప్రార్థనలో దేవునికి ఎప్పుడు కృతజ్ఞులుగా జీవించే ప్రార్థనా జీవితం. మూడవదిగా ఎల్లప్పుడూ ప్రార్థన కొరకై మెలకువగా ఉండే ప్రార్థనా జీవితం. ఈ మూడు అద్భుతమైన లక్షణాలు నీలో నాలో కలిగి ఉండగలిగితే నిశ్చయముగా ఆత్మీయ జీవితాన్ని ఎంతైనా కూడా దేవుడు వర్ధిలింపజేసి అన్ని విషయంలో నీకు నీ కుటుంబానికి గొప్ప విజయం ఆయన ప్రసాదించగలడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ప్రార్థన యందు నిలకడగా ఉండి దాని యందు కృతజ్ఞత గలవారై మెలకువగా ఉండమని ఉదయకాల సమయంలో మాట్లాడావు. ఎంతమంది అయితే ప్రార్థించాలి అని ఆశపడుతున్నారో వారిని అందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రార్థనలో ప్రభ నిలకడగాను, అందులో కృతజ్ఞత గలవారై మరి ప్రార్థనలో మెలకువగా ఉండే జీవితాలు దయచేయమని, ఏసు నామంలో ప్రార్థన పట్లున్న నిర్లక్ష్యమును తొలగించమని ఏసు నామంలో ప్రార్థిస్తూ అట్లు ప్రార్థనా జీవితాన్ని బలపరచమని కోరుతున్నాం తండ్రి. Amen, amen. God bless you.